సో అసలు పీపీపీ అనగానే ఒక బూచిలాగా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. బాబు అసలు ఆరోగ్యశ్రీ పథకం ఏంటండి? పీపీపీ కాదా? మరి ఏంటది? అది పెద్ద స్కామా? లేకపోతే బంధుప్రీతితో ప్రైవేట్ వాళ్ళని మాఫియాని బాగు చేయడం కోసం రాజశేఖర రెడ్డి గారు డిజైన్ చేశారా? ఆయన ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చదువుకోలేదా? ఒక గవర్నమెంట్ హాస్పిటల్ హౌస్ సర్జెన్సీ చేయలేదా? లేకపోతే ఒక ప్రైవేట్ హాస్పిటల్ నడుపుకోలేదా? ఆయన డాక్టర్ కదా, ఆయనకు ఆ విషయం తెలియదా? మరి ఎందుకు తీసుకొచ్చాడు ఆ పథకాన్ని? మీరు ఇప్పుడు ఏదైతే నిందలు తెలుగుదేశం మీద వేస్తున్నారో అవే నా కారణం? అలాంటి దుర్మార్గమైన ఆలోచనతోనే తీసుకొచ్చాడంటారా రాజశేఖర రెడ్డి గారు కూడా? ఏంటండి మాట్లాడుతున్నారు? ఎందుకు ఇలా విషయం కక్కుతారు? ఏ గవర్నమెంట్ నడపలేదా? కట్టలేదా హాస్పిటల్స్? ఈ ప్రైవేట్ వాళ్ళకు దోచి పెట్టాలా? జగన్ గారు చెప్తున్నారు మేము మూడు వేల కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్స్ ఇచ్చాం సంవత్సరానికి అని చెప్పి. ఎందుకు ఇవ్వాలయ్యా? ఏ నువ్వు నడపలేవా? నీకు అంత సీన్ లేదా? గవర్నమెంట్ నడపలేదా? ఇదే కదా మీరు మాట్లాడుతున్న నిన్నటి వరకు. ప్రజారోగ్యం మీద మీకు బాధ్యత లేదా? పేదల ఆరోగ్యం అంటే ఏమి మీకు లెక్కలేదా? ఏంటి ప్రైవేట్ హాస్పిటల్స్ పేదల్ని దోచుకొని ఇస్తారా మీరు? వాళ్ళ కబంధ హస్తాలు ఇచ్చేస్తారా? వాళ్ళ ఆస్తులు ఇచ్చేస్తారా? లేకపోతే వాళ్ళకి డబ్బులు దారాగతం చేస్తారా? ఇదే కదా మీరు మాట్లాడుతున్న నిన్నటి వరకు. మరి రాజశేఖర రెడ్డి గారు చేసిన పని తప్పంటారా? ఆరోగ్యశ్రీ స్కీమ్ మొత్తం మోసం అంటారా? చెప్పండి, మీరే చెప్పండి. ఒకవేళ ఆ స్కీమ్ ని Chandrababu గారు కనుక తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి అయితే ఏం ప్రచారం చేసేవాడు అంటే అది పెద్ద స్కామ్ అని ఇలాగే ప్రచారం చేసేవాడు. దుర్మార్గమైన ప్రచారం చేసేసి అసలు వాళ్ళ కులపోలకు ఇచ్చుకుంటున్నాడు, వాళ్ళ కులపోల హాస్పిటల్లోనే ఆరోగ్యశ్రీ నడుస్తుంది, వాళ్ళ కిడ్నీలు అమ్మేస్తున్నారు, లివర్లు అమ్మేస్తున్నారు, హార్ట్లు అమ్మేస్తున్నారు, కళ్ళు అమ్మేస్తున్నారు అని తప్పుడు ప్రచారం చేసి ఏదో కొంతమంది మీద ఏమి ఉండి లేకపోయినా కూడా ఏదో కేసులు పెట్టి నాన్న హడావుడి చేసేసి అసలు మీకు ఆ స్కీమ్ కింద ఆపరేషన్ జరిగిందా, మీ కిడ్నీ ఉందో ఊడిపోయిందో అమ్మేసుకున్నారో చెక్ చేయించుకోండి, అవసరమైతే స్పెషల్ క్యాంపులు పెడతానని చెప్పి జనాలు బెంబేలెత్తిచ్చేసి భయపెట్టిచ్చేసి ఆ స్కీమ్ మొత్తం మీద ఒక బురద వేసేసి దాన్ని క్యాన్సిల్ చేసేవారు. కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా హెల్త్ లో పీపీపీకి వ్యతిరేకం అని మీరు అనుకునేరు. ఇది చూడండి చాలా క్లియర్ గా ఈ పత్రికా ప్రకటనలు, ఇది వాళ్ళ ఏదైతే ఒక విధానం ఉందో ఆ విధానం యొక్క మొత్తం డాక్యుమెంట్. వీళ్ళు ప్రతి నగరంలో పదహారు నగరాలు సెలెక్ట్ చేసుకుని సో నాలుగు ఎకరాల వరకు, ఎకరం నుంచి నాలుగు ఎకరాల వరకు ప్రైమ్ ఏరియాస్ లో, ఆ మెడికల్ కాలేజీలు కట్టినట్టు అడవుల్లో కాదు, ప్రైమ్ ఏరియాస్ లో ప్రైవేట్ సెక్టార్ వాళ్ళకి ల్యాండ్స్ ఇద్దాం అనుకున్నారు. మాకు ఫిఫ్టీ పర్సెంట్ బెడ్స్ ఇవ్వండి, మీకు ల్యాండ్ ఇస్తాం. సో ఈ విధానంతో వచ్చారు. కానీ ఎవ్వరూ ఇలా నమ్మి ముందుకు రాలేదు. ఒక్క ప్రాజెక్ట్ కూడా పదహారిట్లో ఒక్క ప్రాజెక్ట్ కూడా ముందుకు కదలలేదు. అది వాళ్ళ క్యాలిబర్, క్యాపబిలిటీ, వాళ్ళ వాళ్ళకి ఇన్వెస్టర్స్ ఇన్వెస్టర్స్ కి వాళ్ళ మీద ఉన్న నమ్మకం. ఎప్పుడేంటి ఈయన ఎవడన్నా తీసుకుంటే నేను మళ్ళా లాగేసుకుంటాను బెదిరిస్తున్నాడు. సో ఈయన బెదిరించేది ఎవడో బెదిరుతాడని కాదు, ఆయనకి తెలిసిన విషయం ఏంటంటే ఆ పది కాలేజెస్ ఏవైతే వీళ్ళు పీపీపీకి ఇస్తానంటున్నారో అవి ఏ ఏవి కూడా వైబిలిటీ ఉండవు, అన్ని దాదాపుగా అడవుల్లో ఉన్నవే. ఎవడో కూడా దాన్ని తీసుకోడు, ప్రైవేట్ ప్లేయరు ఫ్రీగా ఇచ్చినా కూడా తీసుకోడు. అది పెద్ద గుడిబండ లాంటివి, వైట్ ఎలిఫెంట్ లాంటివి. ఆ విషయం తెలిసే సో ఒక మేకపోతు గాంభీర్యంతో ఉట్టుట్టి బెదిరింపులు ఇస్తున్నాడు ఆయన. సో అసలు పీపీపీ అనగానే ఒక బూచిలాగా మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు. బాబు అసలు ఆరోగ్యశ్రీ పథకం ఏంటండి? పీపీపీ కాదా? మరి ఏంటది? అది పెద్ద స్కామా? లేకపోతే బంధుప్రీతితో ప్రైవేట్ వాళ్ళని మాఫియాని బాగు చేయడం కోసం రాజశేఖర రెడ్డి గారు డిజైన్ చేశారా? ఆయన ఒక ప్రైవేట్ మెడికల్ కాలేజ్ చదువుకోలేదా? ఒక గవర్నమెంట్ హాస్పిటల్ హౌస్ సర్జెన్సీ చేయలేదా? లేకపోతే ఒక ప్రైవేట్ హాస్పిటల్ నడుపుకోలేదా? ఆయన డాక్టర్ కదా, ఆయనకు ఆ విషయం తెలియదా? మరి ఎందుకు తీసుకొచ్చాడు ఆ పథకాన్ని? మీరు ఇప్పుడు ఏదైతే నిందలు తెలుగుదేశం మీద వేస్తున్నారో అవే నా కారణం? అలాంటి దుర్మార్గమైన ఆలోచనతోనే తీసుకొచ్చాడంటారా రాజశేఖర రెడ్డి గారు కూడా? ఏంటండి మాట్లాడుతున్నారు? ఎందుకు ఇలా విషయం కక్కుతారు? ఏ గవర్నమెంట్ నడపలేదా, కట్టలేదా హాస్పిటల్స్? ఈ ప్రైవేట్ వాళ్ళకు దోచి పెట్టాలా? జగన్ గారు చెప్తున్నారు మేము మూడు వేల కోట్ల రూపాయలు ప్రైవేట్ హాస్పిటల్స్ ఇచ్చాం సంవత్సరానికి అని చెప్పి. ఎందుకు ఇవ్వాలయ్యా? ఏ నువ్వు నడపలేవా? నీకు అంత సీన్ లేదా? గవర్నమెంట్ నడపలేదా? ఇదే కదా మీరు మాట్లాడుతున్న నిన్నటి వరకు. ప్రజారోగ్యం మీద మీకు బాధ్యత లేదా? పేదల ఆరోగ్యం అంటే ఏమి మీకు లెక్కలేదా? ఏంటి ప్రైవేట్ హాస్పిటల్స్ పేదల్ని దోచుకొని ఇస్తారా మీరు? వాళ్ళ కబంధ హస్తాలు ఇచ్చేస్తారా? వాళ్ళ ఆస్తులు ఇచ్చేస్తారా? లేకపోతే వాళ్ళకి డబ్బులు దారాగతం చేస్తారా? ఇదే కదా మీరు మాట్లాడుతున్న నిన్నటి వరకు. మరి రాజశేఖర రెడ్డి గారు చేసిన పని తప్పంటారా? ఆరోగ్యశ్రీ స్కీమ్ మొత్తం మోసం అంటారా? చెప్పండి, మీరే చెప్పండి. ఒకవేళ ఆ స్కీమ్ ని Chandrababu గారు కనుక తీసుకొస్తే జగన్మోహన్ రెడ్డి అయితే ఏం ప్రచారం చేసేవాడు అంటే అది పెద్ద స్కామ్ అని ఇలాగే ప్రచారం చేసేవాడు. దుర్మార్గమైన ప్రచారం చేసేసి అసలు వాళ్ళ కులపోలకు ఇచ్చుకుంటున్నాడు, వాళ్ళ కులపోల హాస్పిటల్లోనే ఆరోగ్యశ్రీ నడుస్తుంది, వాళ్ళ కిడ్నీలు అమ్మేస్తున్నారు, లివర్లు అమ్మేస్తున్నారు, హార్ట్లు అమ్మేస్తున్నారు, కళ్ళు అమ్మేస్తున్నారు అని తప్పుడు ప్రచారం చేసి ఏదో కొంతమంది మీద ఏమి ఉండి లేకపోయినా కూడా ఏదో కేసులు పెట్టి నాన్న హడావుడి చేసేసి అసలు మీకు ఆ స్కీమ్ కింద ఆపరేషన్ జరిగిందా, మీ కిడ్నీ ఉందో ఊడిపోయిందో అమ్మేసుకున్నారో చెక్ చేయించుకోండి, అవసరమైతే స్పెషల్ క్యాంపులు పెడతానని చెప్పి జనాలు బెంబేలెత్తిచ్చేసి భయపెట్టిచ్చేసి ఆ స్కీమ్ మొత్తం మీద ఒక బురద వేసేసి దాన్ని క్యాన్సిల్ చేసేవారు. కొన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా హెల్త్ లో పీపీపీకి వ్యతిరేకం అని మీరు అనుకునేరు. ఇది చూడండి చాలా క్లియర్ గా ఈ పత్రికా ప్రకటనలు, ఇది వాళ్ళ ఏదైతే ఒక విధానం ఉందో ఆ విధానం యొక్క మొత్తం డాక్యుమెంట్. వీళ్ళు ప్రతి నగరంలో పదహారు నగరాలు సెలెక్ట్ చేసుకుని సో నాలుగు ఎకరాల వరకు, ఎకరా నుంచి నాలుగు ఎకరాల వరకు ప్రైమ్ ఏరియాస్ లో, ఆ మెడికల్ కాలేజీలు కట్టినట్టు అడవుల్లో కాదు, ప్రైమ్ ఏరియాస్ లో ప్రైవేట్ సెక్టార్ వాళ్ళకి ల్యాండ్స్ ఇద్దాం అనుకున్నారు. మాకు ఫిఫ్టీ పర్సెంట్ బెడ్స్ ఇవ్వండి, మీకు ల్యాండ్ ఇస్తాం. సో ఈ విధానంతో వచ్చారు. కానీ ఎవ్వరూ ఇలా నమ్మి ముందుకు రాలేదు. ఒక్క ప్రాజెక్ట్ కూడా పదహారిట్లో ఒక్క ప్రాజెక్ట్ కూడా ముందుకు కదలలేదు. అది వాళ్ళ క్యాలిబర్, క్యాపబిలిటీ, వాళ్ళ వాళ్ళకి ఇన్వెస్టర్స్ ఇన్వెస్టర్స్ కి వాళ్ళ మీద ఉన్న నమ్మకం. ఎప్పుడేంటి ఈయన ఎవడన్నా తీసుకుంటే నేను మళ్ళా లాగేసుకుంటాను బెదిరిస్తున్నాడు. సో ఈయన బెదిరించేది ఎవడో బెదిరుతాడని కాదు, ఆయనకి తెలిసిన విషయం ఏంటంటే ఆ పది కాలేజెస్ ఏవైతే వీళ్ళు పీపీపీకి ఇస్తానంటున్నారో అవి ఏవి కూడా వైబిలిటీ ఉండవు, అన్ని దాదాపుగా అడవుల్లో ఉన్నవే. ఎవడో కూడా దాన్ని తీసుకోడు, ప్రైవేట్ ప్లేయరు ఫ్రీగా ఇచ్చినా కూడా తీసుకోడు. అది పెద్ద గుడిబండ లాంటివి, వైట్ ఎలిఫెంట్ లాంటివి. ఆ విషయం తెలిసే సో ఒక మేకపోతు గాంభీర్యంతో ఉట్టుట్టి బెదిరింపులు ఇస్తున్నాడు ఆయన.